సార్ ఈ స్పెషాలిటీ ఏంటి సార్ ఇది? రసం.
ఇది రసింగ్ కాదండి, పచ్చకాకిడాకి. ఇది
ఓకే
మంచి మంచి కలరు, మంచి ఫైటర్ కూడా.
ఓకే. ఇది ఇప్పుడు ఈ పచ్చగాకి డేగ రసంగి చాలా కొంచెం దగ్గరగా ఫర్దర్ కనుక చూస్తే ఉంది సార్. ఈ పచ్చగాకి డేగ మనం ఎక్కడ ఈక ఎప్పుడు దీన్ని మారుతూ ఉంటుంది సార్ దీన్ని?
సజ్జు కొట్టినప్పుడు కొంచెం కాస్త కుడియడంగా మారుతూ ఉంటాయండి.
ఓకే.
ఫెదరు ఊడిపోయి కొత్త ఫెదర్ షైనింగ్ మెదరు కొంచెం వస్తూ ఉంటుందండి, అప్పుడు మాత్రమే మారుతాయి.
ఇవి పర్లాలా సార్ ఇవి?
అది తెల్లపర్ల ఉండే, ఇది నెమల, తెల్ల నెమలి. ఇది అది డింకీ కోడి నుంచి వచ్చిన ఇడిగాళ్ళ కోడి స్టైల్ అనేది. దానికి ఎక్కువ పర్సంటేజ్ ఇడిగాళ్ళ స్టైల్స్ ఎక్కువ ఉంటాయి.
సార్ మీ దగ్గర కోళ్ళ పరంగా చూస్తే కాలు స్కేల్ లేయర్ కూడా మోస్ట్లీ ఒకటే వచ్చేలా చేస్తున్నారు. దీనికి ఎలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు సార్ మీరు? స్కేల్ కూడా
జాగ్రత్తలు తీసుకోక్కర్లేదండి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయండి? రోజు మాంసం కూర వండితే ఒకే రకంగా వండుతాం తప్ప మిమ్మల్ని చూసి ఇంకో ఆ మసాలా వేయాలంటే మా వాళ్ళు ఎక్కడ అవుద్ది? సో మేము రోజు వండుకునే కూరలనే వండుకుంటాం, అయ్యే పుడతా ఉంటాయి, అయ్యే చేస్తూ ఉంటాయి. మీకు వచ్చింది మేము చేయలేం కదా సార్. మాకు వచ్చింది ఏదో చిన్నపాటిలో మా యొక్క పోషణ విధానం ఏదో అలా వెళ్ళిపోతూ ఉంటాం. నలుగురితోటి నారాయణ,
సత్యనారాయణ
సత్యనారాయణ నా పేరు కూడా. రండి మాస్టరు.
సార్, ఇదే సార్ ఇది బ్రీడర్ ఇది
ఇది బ్రేడ్ అంటే ఇది విన్నర్ అండి, లాస్ట్ విన్నర్.
ఎన్ని లక్షలు కొట్టింది ఇది?
లక్షలకే కొట్టినాయండి, కానీ నేను చెప్పనండి, ఏం చేద్దంటే చెప్తే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఓకే సార్, ఇది సహజంగా కోడికి కాలు సైజు పెరగడం అనేటువంటిది వయసు రీత్యా అవడం ద్వారా కూడా కాళ్ళు
లేదండి, బలం వల్ల రాదండి, దాని బ్రీడు లేకపోతే దాని శరీర తత్వం ఏదైనా ప్రాబ్లం ఉండి విటమిన్ డెఫిషియన్సీలో కూడా రావచ్చు. మనం ఇచ్చే ఫీడ్ని బట్టి బలం అనేది కాలు లావు రాదు, బొల్లు వస్తుంది తప్ప. ఇది లాస్ట్ మంచి విన్నరేనండి. ఇది కూడా చాలా కాకిడా పర్ల అని ఇది ఒక మంచి విశిష్టత కలిగిన మంచి రంగు ఇది.
సార్ దీనిలో దీని కాంబినేషన్ ఎన్ని ఉన్నాయి సార్? 3 ఉన్నాయి, 4 మధ్యలో.
మూడు ఉన్నాయండి, కాకి, డేగ, పర్ల, తెలుపు, నలుపు, ఎరుపు.
ఓకే.
అందుకనే అలా పిలవడం జరుగుతుంది.
దీని ఏజ్ మొత్తంలో ఎన్నిసార్లు ఆ కోడి తన రంగును మార్చుకునేటువంటి అవకాశం సార్?
రంగు పెద్ద విశేషంగా మారడానికి ఛాన్స్ ఉండదు, షైనింగ్ లోపాలు పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
ప్రతి సంవత్సరం ఈ కంపల్సరీగా కొత్త ఈగ రావడం జరుగుతుంది, పాత ఈగ పోయి. ఆ క్రమంలో ఏంటంటే మీకు కొంతవరకు 10% వ్యత్యాసం అనేది ఉంటుంది.
ఇప్పుడు పందానికి, రేపటి పందానికి ఈ రంగు ఇది వస్తుంది, ఇది మనం వేద్దాం, ఈ రంగులో వేద్దామని మీరు అనుకున్నారు. కానీ దాని ఫెదర్ దాన్ని మారింది, సజ్జులో వచ్చి మారిపోయింది. అప్పుడు పరిస్థితి ఎలా? అప్పుడు ఎలాంటి చేసుకుంటారు?
మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే అసలు రేపు ఈరోజు ఏంటనే క్రమంలో మనం ఉన్నాం, వచ్చే ఎన్ని నెలల తర్వాత ఈ కోడి పుంజుని ఆ రంగు మీద కట్టాలనే క్రమంలో మీరు మాట్లాడితే దానికి నో ఆన్సర్.
ఓకే
అంటే ఆ క్రమంలో ఎవరో పందాలు కట్టకపోవచ్చు, ఆలోచన విధానంతో పందెం కట్టరు.
ఓకే.
ఈరోజు ఈ పందానికి వెళ్తే మీ కోడిని పందిగాడికి రంగు బాగా తెలుసున్న వాళ్ళకైతే ఈ కోడిని ఆ కోడి మీద వేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ పుస్తకాలు, వాళ్ళ కుక్కుడు శాస్త్రం ఏదో ఒకటి రంగులు ఉంటాయండి. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా నాకు మాత్రం రంగులు అనేది రంగు మీద ఆధారపడి ఉండను నేను, ఆ కోడి యొక్క స్కిల్ మీదే ఆధారపడి ఉంటాను నేను, అంతే.
నైపుణ్యం, స్టామినా.
ఈ రెండు స్టామినా అనేది మనం ఇవ్వగలం, స్కిల్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి గురువుగారు.
ఓకే.
రంగు అనేది రంగులు కొన్నవాళ్ళు రంగు అని చెప్పొచ్చు, నేను దానికి ఏకీభవిస్తాను. కొంతమంది పెద్దవాళ్ళు ఏంటంటే రంగు లేకపోతే అది అది ఏం పందెం కొట్టదు అంటారు, అది ఎంతవరకు అన్నా.
అంటే నా ఉద్దేశం నేను అడగటం ఏంటంటే,
ఇదిగోండి పింగళ అంటే ఇది
సంవత్సరము క్రితం అనేటువంటి కాదు, సజ్జు ఇయర్లీ వన్స్ వస్తూ రావడం జరుగుతుంది. ఇది మనం ఈ రంగు రావచ్చు అని మనం ఒక అంచనాకు రావచ్చు, ఒక మనకున్నటువంటి అనుభవ రీత్యా. మేబీ అది ప్రకృతి ధర్మం వల్ల అది మారొచ్చు రంగు.
పెద్ద మార్పులు చేర్పులు ఉండవు.
ఓకే
ఏదో లక్ష కోటి ఈ నల్ల తెల్లదవ్వచ్చు.
ఓకే. ఇప్పుడు ఇది మూడు రంగులు
నాకున్న అనుభవంలో నా దొడ్లో ఒకటి అలా జరిగింది,
ఏ రంగు అనుకున్నారు, ఏమైంది?
ఇలాంటి కోడి అలా తెల్లదైపోయింది,
ఓకే
అలాంటి నల్లగా ఉన్నది తెల్లదైపోయిందండి.
ఓకే.
అది అంతే తప్ప నాకు తెలుసుండి పెద్ద విశేషంగా ఏం జరగల ఈ 25 సంవత్సరాల్లో.
సెకండ్ ఇది పూలా నుంచి మారింది సార్ ఇది.
లేదండి, ఇది ఒరిజినల్గా డ్యాగేనండి.
ఓకే. ఒకవేళ ఇప్పుడు మీరు పందాల పరంగా చూస్తే బరువు ప్లస్ ఎత్తు పరంగా ఏ కోడికి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది సార్? ఎంత ఎత్తులో ఉంది, ఎంత బరువుతో ఉంది, సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది?
ఆన్ యావరేజ్ 23 సైజ్ అనేది మంచి యావరేజ్ సైజ్ అండి కత్తి పందాలకి.
ఓకే.
వాటిని ఎత్తు మీద కురస మీద లేకుండా ఉంటుంది. కాస్త కుడి అడంగి ఈ సైజ్ అనుకోండి, మీ వెనకాల ఉన్న సైజ్ అనే పని ఇది ఎత్తులోకి వస్తుంది మళ్ళీ.
ఇదే
ఇది జనరల్గా తేతువ గేరో అవుతుందండి.
ఓకే.
ఆ ఎరుపు ఉంది కదండి,
మీరు చూసిన వాటిలో కాళ్ల పరంగా తెల్ల కాళ్ళు, ఎర్ర కాళ్ళు, నల్ల కాళ్ళు, ఏ కాళ్ళల్లో సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది సార్? ఇంకే అవి
కాళ్ళల్లో కాళ్ళు అనేది కాదండి, అది బ్రీడ్ అండి.
కలర్.
ఇది కోబ్రా బ్రీడ్ నుంచి వచ్చిన, అంటే కోబ్రా అంటే అందరికి ఏదో అనుకుంటారు. నేను ఇది కోబ్రా అనేది ఏంటంటే ఒక 20 years back నేను పంజాబ్ వెళ్ళినప్పుడు ఈ రకమైన కాళ్ళు డింకీ కోళ్ళను కొనుక్కురావడం జరిగింది. వాటికి ఏంటంటే మొహాలు లావు కానీ కాళ్ళు ఏమో పసిరి రంగుతోటి ఉండేవి. అలా అలా కాలక్రమేపన అలాగా పసిరి వచ్చిందండి.
ఓకే. కానీ వాడికి డింకి వాడికి ముద్ద మొఖాలు ఉన్నాయి, కానీ దీని చాలా అందంగా ఉంది దీని మొఖం.
చాలా మొహం బాగుంది. అంటే మీకు 20 సంవత్సరాల తర్వాత మనం ఈ రోజున్న టెక్నికల్గా ఈ రోజున్న వాతావరణాన్ని బట్టి మన సన్న మొహాల్లో తీసుకురావాలి, లేకపోతే మెట్ట షేపుల్లో తీసుకురావాలని అందరూ ఏదైతే అనుకుంటున్నారో మనం కూడా కొంచెం మార్పులు చేర్పులు చేసాం అదనమాట. అందానికి నేను, రాగానికి మా అత్త ఉంది అని అనుకోవడంలో కూడా తప్పే ఉందండి. అందంగా ఉన్నంత మాత్రాన్ని ఇది పందెం కొట్టాలని ఏం లేదు, ఇది మంచిదని అనడానికి లేదు.
ఓకే సార్, ఇప్పుడు కోడి పుంజు వీపు వెన్ను బారు రేంజ్ ఎలా ఉండాలి సార్? అది మీ కోడి పుంజుకి ఇప్పుడు 45 degrees రేంజ్లో ఉంది బాడీ స్ట్రక్చర్, పోస్చర్ ఎలా ఉండాలి సార్?
అలాగే ఉండాలండి, అలాగే ఉండాలండి.
ఒకసారి అవి చెప్పండి ఒకసారి.
ఆ 100% పోస్ట్ అలా ఉండాలండి. ఇలాగని కొన్ని మెజర్మెంట్స్ ప్రకారంగా కత్తికోళ్ళుగా ఆ విధమైన పోస్టులు ఉండాలండి.
ఓకే.
అంటే దానికి ఫైటింగ్కి అనుకూలంగా ఉంటుందండి.
ఇప్పుడు మోస్ట్లీ మనకి పోస్చర్తో పాటు వెన్నుపూస బారు అనేటువంటిది అడ్డంగా కానీ నిలువు కానీ మినిమం అనేటువంటిది ఎలా ఉంది సార్?
అదే వెన్నుపూస బారు కూడా సరిపోయింది కదా, అంటే దానికే సరిపోయిందండి
దాని స్ట్రక్చర్, ఆ బాడీ దాని ఎత్తు తగ్గట్టుగా.
అంతే. బాడీ కెమిస్ట్రీ దానికి సరిపోయింది.
ఓకే.
అట్లా ఇది కూడా చూడండి, అట్లా కూడా ఉండాలండి కోడిపుంజు.
ఓకే.
ఆయన షూట్ చేసి కోడిపుంజు ఏదైతే ఉందో అట్లా కోడిపుంజు కూడా ఉంటే అందరికీ నచ్చే విధానంగా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను, నాకు తెలీదు.
సేతువాకి ఇప్పుడు డైరెక్ట్ సార్ ఆ వేరియేషన్స్ ఒకసారి బాడీ పోస్చరు, దాని దట్ట, తోక, ఇది ఒక్కసారి చెప్పండి సార్. మెడ ఇది.
ఈ అసలు సంబంధం ఉండదండి. దీని మదర్ వేరు, దాని మదర్ వేరు, దాని తండ్రి వేరు, దీని తండ్రి వేరు.
ఓకే.
అందువల్ల ఏంటంటే దీనికి దానికి సంబంధం ఉండదండి అసలు.
అంటే మీరు సెలక్షన్ ప్యాటర్న్లో ఈ రెండు పెట్టినప్పుడు మీరేది సెలెక్ట్ చేస్తారు?
దీనికి తగినట్టుగా దీనికి, దానికి తగినట్టుగా దానికి.
ఆ కాంబినేషన్ చేయటంలో మిక్స్ అందరూ మిక్స్ చేయాలంటారు, నేను పెద్ద అలా చేయనండి, నాకు నచ్చితేనే చేస్తాను. అబ్రాస్ కూడా చాలా మంచి వాటిలోది. దీని యొక్క ప్రభావం ఇంకా తెలియదు మనకి, కానీ మంచి పుంజుకి మంచి పేరెంట్స్కి వచ్చిన బర్డ్ ఇది. అట్లాగే దాని పక్కన ఉన్న కాకి కూడా అంతే, అంటే చూడటానికి వేరు.